మహాభారతం అధ్యాయం అరవై ఆరు. మూడో రోజు యుద్ధం. యుద్ధం మూడో రోజున భీష్ముడు తన సేనతో గరుడ వ్యూహాన్ని పన్నాడు. తాను ముందు వెళ్తుండగా దుర్యోధనుడు తన సైన్యంతో వెనుక భాగాన్ని వస్తున్నాడు. ఆ రోజు సైన్యాన్ని సమాయత్తపరచడంలోనూ ఇతర విషయాల్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ రోజు తమకు ఎలాంటి చెడుగు చెడు జరగదని కౌరవులు విశ్వసించారు. ఇటు పాండవులు కూడా తమ సైన్యాలను చక్కటి నైపుణ్యంతో ఏర్పాటు చేసుకున్నారు. అర్జునుడు, దృష్టద్యుమ్నుడు శత్రు సైన్య గరుడ వ్యూహాన్ని ఛేదించడానికి వీలుగా తమ సైన్యాన్ని నూతన చంద్రాకారంగా ఏర్పాటు చేశారు. ఆ ఆకారానికి కుడికోసన భీముడు, ఎడమ కోసన అర్జునుడు నిలిచి తమ సైన్యాన్ని ముందుకు నడుపుతున్నారు. యుద్ధం ప్రారంభమైంది. సైన్యంలో అన్ని తరగతులు త తలపడ్డాయి. రక్తదారులు ప్రవహిస్తున్నాయి. రథాలు, గుర్రాలు, ఏనుగులు పరులతో లేచిన ధూళి దృశ్ సూర్యుడిని కప్పివేసింది. అర్జునుడి యుద్ధతంత్రం చాలా గొప్పగా ఉండటంతో శత్రువులు దూకుడు ప్రదర్శించలేకపోతున్నారు. ఒక దశలో కౌరవులు పాండవ సేనను ఎదిరించి అర్జునుడిపై కేంద్రీకరించారు. అతడిపై బల్యాలు, ఈటెలు, ఇతర ఆయుధాలు వీడుస్తున్నారు. అవన్నీ వర్షపు పిడుగు మెరుపులు తీగల్లా ప్రవాసిస్తున్నాయి. మిడతల దండు మేఘంలో శత్రువుల ఆయుధాలు అర్జున్ రథాన్ని కప్పివేస్తున్నాయి. ఆ దశలో అర్జునుడు తన బాణాలతో శత్రువుల బాణాలు వచ్చి పడకుండా అన్ని వైపులా పెట్టను కూడా మాదిరిగా నిర్మించాడు. మరో చోట శకుని తన గొప్ప సైన్యంతో సాత్యకిని, అభిమన్యుణ్ణి ఎదుర్కొన్నాడు. సాత్యకి రథం భగ్నం కాక అతడు అభిమన్యుడు రథం ఎక్కాడు. వారిద్దరూ ఒకే రథంపై నుంచి శకుని సైన్యాన్ని నిర్మూలించారు. ధర్మపుత్రుని సేనను ద్రోణుడు, భీష్ముడు ఎదిరించారు. నకుల సహదేవులు ద్రోణుడికి ఎదురు తలపడుతూ ధర్మపుత్రుని చేరారు. భీముడు అతడి కుమారుడైన ఘటోత్కచుడు దుర్యోధనుడి సేనాభావంతో తలపడ్డారు. ఆ రోజు యుద్ధంలో ఘటోత్కచుడు తన తండ్రిని మించిన ప్రతాపాన్ని కనపరిచాడు. భీముడి బాణాలు దుర్యోధనుడికి తగిలాయి. అతడు రథంలోనే మూర్ఛపోయాడు.
పరిస్థితిని గమనించిన దుర్యోధనుడు రథసారథి రథాన్ని వేగంగా అక్కడి నుంచి తిప్పుకుని వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు రథాన్ని మళ్లించడంతో కౌరవ సేనలో కలకలం మొదలైంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని భీముడు కౌరవ సైన్యాన్ని చాలా వరకు నష్టపరిచాడు. కౌరవ సైన్యం చెదరడాన్ని భీష్ముడు, ద్రోణుడు గమనించారు. తక్షణమే వాళ్ళు అక్కడికి చేరి చెదిరిన సేనకు ధైర్యాన్ని నూరిపోశారు, కూడగట్టారు. ఈలోగా దుర్యోధనుడు మూర్ఛ నుంచి తేరుకుని తన సైన్యాన్ని నడపడం మొదలెట్టాడు. దుర్యోధనుడు భీష్ముడిని ఉద్దేశించి, ఇలా సైన్యమంతా దైన్యస్థితికి చేరి చెదిరిపోయి అవను అవమానపరంగా పారిపోవడాన్ని చూస్తూ మీరు ఎలా నిలబడ్డారు? నీవు పాండవుల పట్ల మిక్కిలి దయ చూపుతున్నట్టు కనిపిస్తుంది. నేను పాండవులు ప్రేమిస్తున్నాను. ధృష్టద్యుమ్నుడు, సాత్యకి నా స్నేహితులు. నేను వాళ్ళని ఎదిరించలేనని నాకు చెప్పి ఉండవలసింది. నిశ్చయంగా వారందరూ నీకు సమానులే కాదే. నీకు ఇష్టం లేని వీరులను అతి సులువుగా తుదముట్టిస్తున్నావు. ఇప్పుడైనా మీరు ద్రోణుడు మీ హృదయాలను విప్పి చెప్పండి అని చికాకుతో అన్నాడు దుర్యోధనుడు. భీష్ముడు నవ్వుతూ, నేను ఎంతో ఉపలంగా సలహా ఇచ్చాను. నా సలహాను తోసిపుచ్చి యుద్ధం చేయడానికే నిశ్చయించావు. నేను యుద్ధం జరగకుండా ప్రయత్నించాను, కానీ యుద్ధం అనివార్యమయ్యింది. నిన్ను అన్యాయం చేయకుండా నా శక్తి కొద్దీ విధిక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. నేను ముసలివాడును, అయినప్పటికీ నేను ఎక్కువగానే యుద్ధం చేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువగా యుద్ధం నాకు సాధ్యం కాదు అన్నాడు. మళ్ళీ తన విధిక్త కార్యంలో నిమగ్నయ్యాడు భీష్ముడు. ఆ రోజు మధ్యాహ్నానికే ముందే పాండవులకు యుద్ధంలో భయం యుద్ధంలో జయం కలిగింది. దీంతో వారంతా అభినందిస్తున్నారు. అయితే భీష్ముడు చెదిరిపోయిన సేనలు మరలా కూడగట్టి యుద్ధం చేయాల్సి వస్తుందని తల తడపడలేదు. దుర్యోధనుడి కఠిన కఠినమైన మాటలతో భీష్ముడు ఉత్తేజితుడే అందరినీ చంపే ప్ర ప్రణయాగ్ల ప్రణయాగ్నిల వీరవిహారం చేశాడు. తన సేనను జాగ్రత్తగా కూడదీసి ఇప్పటి వరకు జరగని విధంగా పాండవుల సేననై విరిచిపడ్డాడు. అరివీర భయంకరంగా యుద్ధం చేస్తున్నాడు. ఆయన్ని ఎదుర్కోబోయిన సైనికులందరూ పురుగుల మాదిరిగా చనిపోతున్నారు. పాండవ సైన్యం చల్లాచెదరైంది. శ్రీకృష్ణుడు, అర్జునుడు శిఖండి సైన్యానికి ధైర్యం కలిగించడానికి ప్రయత్నం చేశారు. కానీ అది వృధా అయ్యింది.
శ్రీకృష్ణుడు అర్జునుడు ఉద్దేశించి, ధనంజయ, ఇప్పుడు నిజంగా మనకు క్లిష్ట పరిస్థితి వచ్చింది. యుద్ధంలో భూష్ భీష్ముడిని, ద్రోణుని, ఇంకా పెద్దవాళ్ళను, బంధువులను ఏమాత్రం వెనదీక చంపుతానని నీవు ఇది వరకు అన్నావు. ఇప్పుడు ఆ ప్రకారం చేయవలసిన తరుణం ఆసన్నమైంది. అప్పటి ప్రమాణాన్ని మళ్ళీ ఇప్పుడు చెయ్యి. నువ్వు అలా చేయని పక్షంలో మన సైన్యాన్నంతా సరైన మార్గం వీడి నశించిపోతుంది. నీవు భీష్ముడితో తలపడు అన్నాడు. సరే, రథాన్ని పో పోనివ్వన్నాడు అర్జునుడు. రథం భీష్ముడి వైపు కదిలింది. భీష్ముడి బాణాలు అర్జునుడి రథాన్ని కప్పివేశాయి. అర్జునుడి గాండీవాన్ని ఎక్కుపెట్టి మూడు బాణాలు సంధించాడు. భీష్ముడి ధనస్సు విరిగిపోయింది. మరో ధనస్సు అందుకున్నా దాన్ని కూడా అర్జునుడు విరగ్గొట్టాడు. అర్జునుడి ప్రావీణ్యాన్ని చూసి భీష్ముడు చాలా ఆనందించాడు. ఓయి ధీరుడా, నీకు ఆరోగ్యమస్తు అని దీవించాడు. ఆ వెంటనే ఒక బాణం తీసుకుని సంధించి అర్జునుడి రథాన్ని కప్పేశాడు. భీష్ముడి బాణాలలోనే నిలువరించడంలో అర్జునుడి చర్య శ్రీకృష్ణుడికి సంతృప్తినివ్వలేదు. భీష్ముడి ధనస్సు అద్భుతంగా పనిచేస్తుంది, కానీ అర్జునుడి చేతులు బాగా పనిచేయడం లేదు. అర్జునుడి మనసు యుద్ధంలో నిమగ్నమైనట్లేదు. అర్జునుడికి భీష్ముడిపై చెప్పలేని ప్రేమానురాగం ఉంది. అర్జునుడు ఇలా ప్రవర్తిస్తే ఇదివరకే ధైర్యాన్ని వీడి చెదిరి పాడైన సైన్యం పూర్తిగా నశించి పాండవులకు అపజయం కలిగి యుద్ధమే అంతమవుతుందని సందేహించాడు శ్రీకృష్ణుడు. తాను రథాన్ని ఎంతో చాతుర్యంగా నడిపినా అర్జునుడు భీష్ముడి బాణాలు ఎదుర్కొనలో సఫలం కాలేకపోతున్నాడు. దీంతో శ్రీకృష్ణుడికి అర్జునుడిపై ఆగ్రహం కలిగింది. అర్జునుడు ఉద్దేశించి, ఈ పరిస్థితిని నేను ఇక్కడ సహించలేను. ఓ అర్జున, నీవు భీష్ముడిని చంపలేకపోతే నేనే చంపుతానంటూ అశ్వపగ్గాలను వదిలి రథం నుంచి దిగాడు. తన చక్రాన్ని చేతబెట్టి భీష్ముడి వైపు పరుగుపెట్టాడు. ఈ దృశ్యాన్ని చూసిన భీష్ముడు ఎంత మాత్రం చలించలేదు. పైగా అతడి మొహం బ్రహ్మానందంతో వికసించింది. రమ్ము రమ్ము ఓ పద్మలోచనుడా, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఓ మాధవ, ప్రపంచాధీశ, నీ రథం నుంచి నా దిగి నా కోసం వచ్చావా? ఇదిగో నా ప్రాణాన్ని ఇస్తున్నాను. నేను నీ చేతిలో నీ చేతిలో మృతి చెందితే ముల్లోకాలను కీర్తివంతుడవుతాను. ఆ ఆదరణ నాకు దక్కేటట్లు చెయ్యి. నీ చేతులు నా ప్రాణాన్ని హరించి నాకు మోక్షం ప్రసాదించుకాకంటూ భీష్ముడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని ఆహ్వానిస్తున్నాడు. అర్జునుడు ఖేదంతో తాను రథం దిగి కృష్ణుడి వెంట పరిగెట్టాడు. బహు కష్టంతో శ్రీకృష్ణుడు చేరి తిరిగి రథంలోకి రమ్మని బతిమలాడు.
నాకు నీ నా పట్ల నీవు శాంతం వహించాలి. నీ వాగు యుద్ధంలో నేను వెనుదీ వెనుదీయనని వాగ్దానం చేస్తున్నాను అంటూ శ్రీకృష్ణుడు ఎలాగోలా వెనక్కి రప్పించగలిగాడు. శ్రీకృష్ణుడు మళ్ళీ రథపగ్గాలు అందుకున్నాడు. అర్జునుడు కౌరవ సైన్యాన్ని అరివీర భయంకరంగా ఎదుర్కొన్నాడు. వేల కొలది యోధులను చంపాడు. మూడో రోజు యుద్ధంలో మధ్యాహ్నానికి కౌరవులు చాలా నష్టపోయారు. వారు తమ గుడారాలకు దివిటీల వెలుగులో వెళ్తున్నాయి దివిటీల వెలుగులో వెళ్తున్నారు. వారిలో వారు, అర్జునుడికి సమానులు ఎవరు? అతడు జయం పొందడంలో వింతేమీ లేదు అనుకున్నారు. ఆ రోజు అర్జునుడు ఎంతో పరాక్రమవంతంగా యుద్ధం చేశాడు.